వివాహ వాతావరణం ఎల్లప్పుడూ భావోద్వేగాలతో నిండి ఉంటుంది. ఒకవైపు వధువు తల్లి ప్రతి చిన్న విషయంలో బిజీగా ఉంటుంది. తన కుమార్తె వివాహంలో మరో ఇంటికి వెళ్తుందని లోపల విచారంగా ఉంటుంది. మరోవైపు వరుడి తల్లి పెళ్లి సన్నాహాలలో పాల్గొంటుంది. కానీ ఆమె హృదయం ఆనందం, ఉత్సాహంతో నిండి ఉంటుంది. ఇప్పుడు వివాహ ఊరేగింపు నుండి ప్రతి ఆచారం వరకు వరుడి తల్లి చురుగ్గా పాల్గొంటూ ఉంది. పెళ్లి వేడుకలను పూర్తిగా ఆస్వాదిస్తూ ఉంది. అయితే ఇటీవల వైరల్ అయిన వీడియోలో వరుడి తల్లి పూర్తిగా భిన్నంగా కనిపించింది. ఈ వీడియోలో ఆమె కనిపించడం అతిథులకు కొత్తగా ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. తన కొడుకు పెళ్లిలో ఒక మహిళ డాన్స్ చేసి హుక్కా తాగిన విధానం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె ఆత్మవిశ్వాసం వేడుక అంతటా కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక తల్లి తన కొడుకు పెళ్లిలో ఇంత బహిరంగంగా ఆనందించడం చాలా అరుదు. కాబట్టి జనం ఈ వీడియోను పదే పదే చూస్తూ ఉన్నారు, షేర్ చేస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన ఈ వీడియో వివాహ వేడుకను కొత్త ఊపులోకి తీసుకెళ్లింది. ఇది ప్రధాన వివాహ వేడుక నుండి వచ్చిందా లేక ప్రత్యేక వేడుక నుండి వచ్చిందా అని చెప్పడం చాలా కష్టం. కానీ ఏదేమైనా వరుడి తల్లి ప్రవర్తన దానిని ప్రత్యేకంగా చేస్తూ ఉంది. ఆమె డాన్స్ చేసే సమయంలో అతిథుల ఉత్సాహం చూడదగింది. చాలా మంది చూస్తూ ఉండగానే ఉత్సాహంగా కనిపించారు. ఆమె మానసిక స్థితి, ఆమె శక్తికి అందరూ కూడా ఆకట్టుకున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఆమె మొత్తం వాతావరణానికి భిన్నమైన ఉత్సాహాన్ని తెస్తూ ఉంది. వివాహ వేడుకలో వరుడి తల్లి సాధారణంగా బాధ్యతల భారంతో కొంచెం సంయమనంతో కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆమె ఈ బాధ్యతలను నెరవేరుస్తూనే తన సొంత ఆనందాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంది. ఆ వీడియోలో ఉన్న మహిళ సోనియా కల్రా. ఆమె కుమారుడు సాహిల్ కల్రా వివాహానికి సంబంధించినదిగా తెలుస్తూ ఉంది. మొదట్లో కొంతమంది అతిథులు కెమెరా వైపు చూసి వరుడి తల్లి ఎక్కడా అని పిలుస్తారు. సోనియా తర్వాత ముందుకు అడుగు వెళుతుంది. ఆమె కనిపించిన క్షణంలో వాతావరణం మరింత ఉత్సాహంగా మారుతుంది. ఆమె నడక నుండి ఆమె చిరునవ్వు వరకు ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన ఊపును తీసుకొచ్చింది. అతిథులు ఆమె వైపు ఆకర్షితులవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.